సుమతి, సీత పోలీస్ స్టేషన్లో ఉంటారు కదా, వాళ్ళ దగ్గరకు మహాలక్ష్మి వెళ్తుంది. తను విద్యాదేవి కాదు సుమతని నాకు తెలుసు. ఇప్పుడే మీ ఇద్దరిని విడిపించి ఇంటికి తీసుకెళ్తాను. మీ ఇద్దరి మీద ఫైల్ అయిన కేసులన్నీ కొట్టించేస్తాను. అందుకు గాను మీరిద్దరూ నాకు ఒక పని చేయాలి అని మహాలక్ష్మి అంటుంది. ఏం చేయాలి అని సీత అడుగుతుంది. అందరి ముందు నువ్వు సుమతివి కాదు విద్యాదేవివని చెప్పాలి. నేను డబ్బు కోసమే ఇదంతా చేశాను, అందుకు నన్ను క్షమించండి అని క్షమాపణ అడగాలి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నా ఇంట్లో నాకు రూమ్ ఇచ్చి, తినటానికి తిండి పెట్టి, బట్టలిచ్చి డబ్బులు ఇస్తావా? దానికి బదులుగా నేనెవరో చెప్పకూడదా? నిన్ను చంపేస్తాను మహాలక్ష్మి అని సుమతి మహాలక్ష్మి గొంతు పట్టుకోబోతూ ఉంటే మహాలక్ష్మి వెనక్కి జరిగి నో అని చెప్పి గట్టిగా అరుస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.